Hello friends, welcome to sale my property. ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా రావాలి అనుకుంటే దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్పై ప్రెస్ చేయడం ద్వారా మీరు మా యొక్క ప్రాపర్టీ అప్డేట్స్ని మిస్ అవ్వకుండా రెగ్యులర్గా పొందగలుగుతారు. మహబూబ్ నగర్ పట్టణంలోని ఏనుగొండ పోచమ్మ కాలనీకి దగ్గరలో 105 స్క్వేర్ యార్డ్స్ 105 గజాలలో నిర్మించబడిన వెస్ట్ ఫేస్ 25 ఫీట్ రోడ్ గల డబల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ గల ఈ యొక్క హౌస్ సేల్కి అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి 36 ల్యాక్స్గా కోట్ చేస్తున్నారు. మరిన్ని వివరాలకై మా యొక్క నెంబర్ 8500102103 నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. Thank you.